సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో కందులు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, అందులో భాగంగా నేడు రైతులు పండించిన కందులను కొనుగోలు కేంద్రాన్ని మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగిందని, రైతులు పండించిన ప్రతి పంటను రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, అందులో భాగంగా నేడు కందులు కొనుగోలు కేంద్రాన్ని రామగిరి మండల కేంద్రంలో ప్రారంభిస్తున్నామని, రైతులంతా కూడా కందులను విక్రయించి అధిక ధర పొందాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్క్ఫెడ్ అధికారులు, స్థానిక వ్యవసాయ శాఖ అధికారులంతా కూడా పాల్గొన్నారు.